గడిచిపోయిన దాని గురించి, రాబోయే దాని గురించి ఇదే కదా నువ్వు ఆలోచించేది. ఏముంది కనుక అందులో? అది ఎందుకు ఆలోచించద్దంటే ఉత అమృతత్వస్య ఈశానక ఈశానక అమృతత్వస్య, ఆ ఈశ్వరుడు యొక్క అమృతానందం నువ్వు పొందాలి అంటే ఒక్క విషయం గ్రహించాలి. యదన్నేన అతిరోహతి, అన్నాన్ని అతిక్రమించి ఉండాలి. అతిరోహించడం అంటే అతిరోహించడం కంటే ఎక్కువ అతిక్రమించి ఉండడం. అన్నాన్ని ఎందుకు అతిక్రమించి ఉండాలి? విష్ణు సహస్రంలో అన్నం అనే శబ్దానికి శంకరాచార్య రాసిన భాష్యంలో చెబుతారన్నమాట. యజ్ఞాంతకృత్ యజ్ఞగుహ్యం అన్నం అన్నాదయేవచ అని ఉంటుంది విష్ణు సహస్రంలో. అన్నం అన్నాదయేవచ ఎలా కుదురుతుందండి? అన్నం అన్నం ఒక ఆయనేట, అన్నాదక అన్నం తినేవాడు కూడా ఆయనేట. అన్నము అన్నం తినేవాడు ఒకటే అంటే అన్నం తినేవాడు ఎవడన్నా ఈ మాట ఒప్పుకుంటాడా? ఎలా కుదురుతుందండి లౌకికంగా? అన్నం మన ఎదురుగా ఉంది, మనం తింటున్నాం. నువ్వు తినే అన్నం నువ్వు ఒకటే అంటే వీడికి ఏదో అయింది ఈ మధ్యన ఎర్రగడ్డ పంపించండి అంటాడు. దానికి సరైనటువంటి భాష్యం అండి శంకరాచార్య చెప్పారు. ఎందుకు అలా ఉంటుంది? విష్ణు సహస్రంలో పరస్పర వైరుధ్యాలు ఉంటాయి, మీరు గమనించండి. భయకృత్ భయనాశనక, భయాన్ని కలిగించేవాడయనే, భయాన్ని నాశనం చేసేవాడైనే. కలిగించేవాడు ఎలా నాశనం చేస్తాడు? నాశనం చేసేవాడైతే ఎలా కలిగిస్తాడు? అణుర్ బృహత్ కృష స్థూలో, అణువాయనే బృహత్ ఆయనే, కృషించిన వాడయనే స్థూలమాయనే. ఎందుకు పరస్పర విరుద్ధమైన మాటలు అక్కడ ఉంటున్నాయి? అవి గమనించాలి. కానీ అణవే నమక బృహతే నమక అని మేము విష్ణు సహస్రం చదివామండి, మేము వెయ్యి మంది కలిసి చదివామండి. నువ్వు ఎక్కడ చదివితే ఎవరికి కావాలి? ఏమర్థమైంది నీకు? ఇదే చదవాల్సింది, ఇదే చెప్పాల్సింది. మనం ఈ ధోరణిలోనే ఉన్నాం ఎంతసేపు? తొమ్మిది వందల తొంభై తొమ్మిది సార్లు విష్ణు సహస్రం పారాయణ చేశామండి, వెయ్యోసారి చేస్తున్నాం, మీరు మాకు చీఫ్ గెస్ట్గా రావాలి అని అడిగారు. నేను వెంటనే అడిగా, వెయ్యోసారికి విష్ణువు రావాలి కదా, నేను రావడం ఏమిటి అన్నాను. నేను నువ్వు భక్తిగా చేస్తే విష్ణువు ప్రత్యక్షం కావాలి, లేదా కోపం వస్తే నరికేయడానికి రావాలి, చంపేస్తాను చదివామంటే. అది ఎందుకు ఎందుకు చదువుతున్నాం వెయ్యేసార్లు? దీనికి మళ్ళీ వెయ్యేసి మంది కూర్చుని చదవడమా, వెయ్యేసి రోజులు చదవడమా? ఈ మొత్తం టైం బౌండ్ ప్రోగ్రామ్ అంటారు. ఈ ఈ కార్యక్రమంలో పడిపోయాం మనం. కానీ విష్ణు సహస్రం చదివితే అన్నం అన్నాదయేవచ అని ఆలోచించారా? అది ఆలోచించిన వారు ఉంటే నమస్కారం, అది చాలా గొప్ప విషయం. అది అన్నం అంటే శంకరాచార్య వ్యాఖ్యానం రాస్తారు, అద్యతే అత్తిచ అంటారు. అప్పుడు అన్నం అన్నాదహ అర్థం. అద్యతే అత్తిచ, అత్తి అంటే అన్నం తింటున్నాడు, అద్యతే అంటే తినబడుతోంది. తింటున్నవాడు అన్నమే, తినబడుతున్నది అన్నమే. అంటే అన్నం మన చేత తినబడుతోంది అద్యతే, అన్నం మన తింటోంది అత్తి. అన్నం మన తినడం ఏమిటి? మనం మన చేత అన్నం తినబడుతోంది, మనకు అర్థమైపోయింది, ముద్ద ముద్ద నోట్లో పెట్టుకున్నాం, అర్థమైంది. అన్నం మన తింటోంది ఎలాగో తెలుసా? అన్నమే లోపలికెళ్ళి శరీరంలో ఉండే ధాతువుల్ని, సప్తధాతువుల్ని వృద్ధి చేస్తుంది. త్వగశ్రు మాంస మేదో అస్థి మజ్జ శుక్రాలు ఏడు ధాతువులు ఉన్నాయి కదా, ఇవన్నీ అన్నం తినకుండా వృద్ధి చెందుతాయా? అన్నమే వృద్ధి చెందుతుంది. ఆ వృద్ధి చెందుతుంటే ఏం వృద్ధి చెందుతున్నాయి? కేవలం పెరిగే కండరాలు ఏమిటో తెలుసా? మృత్యు కండరాలు కూడా పెరుగుతున్నాయి, మృత్యు కణాలు కూడా పెరుగుతున్నాయి.
పెరిగడి జీవితో కలిసి పెళ్ళున్న ప్రేల్చెడి మృత్యుబీజములు పెరుగుచునుండే అని సాగరఘోష కావ్యంలో రాశాను నేను. పెరిగడి జీవితో కలిసి పె పెళ్ళున్న పేల్చెడి మృత్యుబీజములు పెరుగుచునుండే. మనం తిన్నటువంటి అన్నం కేవలం బలం కలిగిస్తోందనడం పొరపాటండి,
దని సరి
అది క్షీణతకు కూడా కారణమవుతోంది. మృత్యు కణాలను కూడా పెంచి పెరిగేలా చేస్తున్నది అది. వృద్ధాప్యం రావడానికి కారణం అన్నం తినడమే. అలాగని అన్నం మానేయకండి, కొంపలు అంటుకుంటాయి.
గమరే
వృద్ధాప్య సంబంధమైన కణాలు ఉన్నాయి, వాటిని వృద్ధి చేసేది కూడా అన్నమే. మొక్కకి నీళ్లు పోస్తాం మనం, మొక్క ఒకటే అందుకోదండి, పక్కన ఉండే చిన్న చిన్న మొక్కలు కీటకాలు కూడా అందుకుంటాయి. మీరేం చేస్తారు? పీకేస్తారు ఏమిటి?
దని
మీ పని మీరు చేయడమే, అంతకంటే చేసిన ఎక్కువ భాగం మొక్కకు అందేలా చేయడమే అంతే. అంతేకాని మొక్క తప్ప ఇంకేమీ అందుకోవడానికి వీలుందంటే మొక్క కూడా అందుకోదు. భూమండలం అంతా మనం శాసిస్తామా? అలాగే అన్నం లోపలికి వెళ్ళింది అంటే జీవి కణాలు వృద్ధి చెందడంతో పాటుగా, మార్పు చెందడంతో పాటుగా యవ్వనం నుంచి వార్ధక్యానికి వెళ్ళడానికి కూడా అన్నమే కారణం, వార్ధక్యం నుంచి మృత్యువు రావడానికి కూడా అన్నమే కారణం. అందుకే శంకరాచార్య అత్తి అద్యతే, మనము దాన్ని తింటున్నాం, అది మన తింటోంది, నమస్కారం అన్నారు.
సగ
ఈ వ్యాఖ్యానం ఉంటే కానీ అది అర్థమవుతుంది. అన్నం అన్నాదయేవచ, అన్నము ఒకడే, అన్నాదహ ఒకడే, అన్నం తినేవాడు ఒకడే. దీన్ని సామవేదంలో చెబుతారు. అదే ఏదన్నేనా తిరోహతి అంటే అన్నాన్ని అతిక్రమించి ఆలోచించవా. అన్నం అంటే ఈ ప్రపంచం, ఈ విశ్వమంతా పుట్టింది కదా, ఎందుకు పుట్టింది? పోవడానికే పుట్టింది, మనం గ్రహించాలి. శాస్త్రజ్ఞులు, కమ్యూనిస్టులు వీళ్ళు వాదించే విధానాలు ఎలా ఉంటాయంటే అలా డెవలప్ అవుతుందండి, అలా డెవలప్ అవుతుందండి, తర్వాత అది వస్తుందండి, తర్వాత అది ఏమీ రాదు, వీళ్ళందరికీ మృత్యువే వస్తుంది, అందరికీ అదే వచ్చింది. మొత్తం కాలచక్రం రౌండ్ తిరిగింది, అందరూ చూశారు. కమ్యూనిజం ఏర్పడగానే అద్భుతమైన యుగం ఏర్పడుతుందండి, నా రాజ్యం నైవ రాజాసీత్ నా దాండ్యో నా దాండిక అని కృతయుగంలో చెప్పిన మాటలన్నీ వీళ్ళే చెప్పేశారు. ఎందుకంటే ఎవరికి సొంత ఆస్తి అనేది ఉండదండి, అందరూ కమ్యూనిటీలు ఉంటాయండి, అందరూ అక్కడ అన్నం తింటారండి, ఏదో చేస్తారు. వీళ్ళు అన్నం ఏవి కాల. తొంభై రెండులో కుప్ప కూలింది మొత్తం రష్యాలో, దేశమంతా కూలింది, ప్రపంచమంతా కూలింది. చైనా ఉన్నదాన్ని కమ్యూనిజం అని చైనా వాడే అనడు, మనం అనక్కర్లేదు. చైనాలో ఎప్పుడో పెట్టుబడిదారీ సిద్ధాంతాలన్నీ ప్రవేశించాయి, అవే మంచివని వాళ్ళు అంగీకరించారు.
సగ మద ప రే గ మ రే.